ప్రకాశం జిల్లా రాచర్ల మండలం ఆకవీడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులు అభ్యసించిన ముప్పై మూడు మంది విద్యార్థులకు గాను ముప్పై మూడు మంది పాస్ కావడంపై పాఠశాల ప్రధానోపాధ్యాయులు సుధాకర్ రావు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పాఠశాలలో అత్యధికంగా మార్కులు సాధించిన విద్యార్థులను అభినందిస్తూ వారిది సన్మానించారు. పాఠశాలలో ప్రథమ స్థానంలో నిలిచిన లక్ష్మీ ప్రియతమ పాటు గర్రె ఝాన్సీ రాధా రెండవ స్థానం, మూడవ స్థానంలో మనస్విని నిలబడ్డారని వీరు సాధించిన మార్కులను ఆయన వివరించారు. భవిష్యత్తులో వీరు మరింత బాగా చదువుకొని ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆయన ఆకాంక్షించారు. ఉపాధ్యాయులందరూ విద్యార్థులను అభినందిస్తూ సన్మానించారు.
ఆకవీడులో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు పదవ తరగతి ఫలితాల్లో అత్యున్నతంగా మార్కులు సాధించినటువంటి చిరంజీవి బచ్చిగారి లక్ష్మీప్రియ రెండవ స్థానం ఐదు వందల తొంభై మూడు మార్కులతో మొదటి స్థానంలో ఉన్నారు. అదేవిధంగా చిరంజీవి గర్రె ఝాన్సీ రాధ ఐదు వందల అరవై ఎనిమిది మార్కులతో రెండవ స్థానం. అదేవిధంగా చిరంజీవి బీసాబత్తి మనస్విని ఐదు వందల అరవై ఆరు మార్కులతో మూడో స్థానంలో. అదేవిధంగా ముప్పై మూడు మందికి గాను ముప్పై మూడు మంది వంద శాతం పాస్ పాస్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ఐదు వందల పైబడి మార్కులు దాదాపుగా పదిహేడు మంది పిల్లలు ఈ సంవత్సరం విద్యార్థులు ఉత్తీర్ణత చెందారు. ఈ మొత్తము ఈ విజయానికి గర్వకారణమైనటువంటి మా విద్యార్థులను, అదేవిధంగా ఉన్నటువంటి ఉపాధ్యాయులను, సహచర సిబ్బంది అందరినీ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. రైట్.